వీళ్ళిద్దరు ముద్దులు పెట్టుకుంటుర్రా? ఓకే, కౌగులించుకుంటుర్రా? మరి ఇంత క్లోజ్ చేసిరేంది ఫోటో? ఉండుడా అట్లున్నదా? ఓ అట్లనే ఉందా? వాళ్ళిద్దరు అట్లా అంత దగ్గరగా ఎప్పుడుండే అసలు, ఏ సందర్భం ఇది? ఓకే, మీది సంసారం పక్కలో వ్యభిచారమా? కరెక్టే కదా మరి. ఈ ప్రశ్న బరాబర్ teenmar mallanna రాత్రంతా కూర్చొని ఆలోచించి రాసినట్టున్నాడు. వీళ్ళు చేస్తే సంసారము, ఇప్పుడు వీళ్ళు చేస్తే వ్యభిచారం అవుతుందా? కేసీఆర్ శుద్ధపూస మాటలు ఎందుకు, కేటీఆర్ మాటలు ఎందుకు? నాడు మీ అయ్యే నేర్చుకోలేదా? ప్రతిపక్షమే లేకుండా కుట్ర చేయలేదా? ద్రోహులకు పదవులు కట్టబెట్టిండ్రు, ఉద్యమకారుల్ని జాడిచ్చే తన్నీరు, ఇవాళ ముసలి కన్నీరు గారిస్తే నమ్ముతారా? ప్రత్యేక రాష్ట్రం ఇచ్చిన పార్టీలోకి వస్తుండ్రు. కేకే 53 ఏళ్ళు కాంగ్రెస్ లోనే పనిచేసిండు. త్వరలోనే బీఆర్ఎస్ కథ కంచికి, కల్వకుంట్ల కుటుంబం తిహారు జైలుకి అంటూ వార్త. కరెక్టే, అది వాస్తవం. ఇక ఫోన్ ట్యాపింగ్ లో మలుపు మనం చూసినాం, రాధాకృష్ణరావు ఏడున్నాడు, ఏమైంది? అండ్ కేటీఆర్ సిగ్గు లేకుండా మాట్లాడుతున్నట్టు రేవంత్ రెడ్డి. చర్లపల్లి జైల్లో చిప్పకూడు ఖాయం. ఫోన్ ట్యాపింగ్ పై స్పందించిన సీఎం రేవంత్ తప్పు చేసిన వారికి శిక్ష తప్పదంటుండు. వీలైనంత తొందరగా విచారణ జరిపి తప్పేంలే, కేటీఆర్ తీసుకపోతారా, హరీష్ ని తీసుకపోతారా, లేకపోతే డైరెక్ట్ కేసీఆర్ ని లోపలేస్తారా, వేయాల్సిందే. దొంగలు పోయి గది దొంగలు వచ్చిర్రు. బీఆర్ఎస్ బాటలోనే అస్సాం పార్టీ వ్యాపారులను రాహుల్ ట్యాక్స్ కోసం వేధిస్తుండ్రు. కోల్డ్ స్టోరేజ్ లో కాళేశ్వరం ప్రాజెక్టు విచారణ, గ్యారంటీలు అమలు చేసే సత్తా కాంగ్రెస్ కి లేదు. తెలంగాణలో విద్యుత్ కోతలు మొదలైనవి, టీబీజేపీ అధ్యక్షుడు కిషన్ రెడ్డి అంటూ కొంచెం ఈ వార్త జర్నలిజం బాటలోనే ఉన్నది. సరే, అట్లా ఉంటే మరి బీఆర్ఎస్ కి సంబంధించిన వార్త ఏది, బీఆర్ఎస్ చెప్పిన వాళ్ళ అంశాలు ఏవి అంటే అందులో ఏమి ఉండవు. కానీ ఇప్పటి వరకు కాంగ్రెస్ కి ఓటేయమని చెప్పిన teenmar mallanna, కాంగ్రెస్ వాళ్ళనే గెలిపియమని చెప్తున్న teenmar mallanna గీ వార్త వేసుడు జర ఇబ్బంది అనిపిస్తుంది మనకి. ఎందుకు ఇబ్బంది చెప్తా నేను, ఎందుకంటే నాకేమి బీజేపీ మీద ప్రేమనో, కాంగ్రెస్ మీద ప్రేమనో, బీఆర్ఎస్ మీద ప్రేమనో చెప్తలే. ఇది teenmar mallanna ఏ ఉద్దేశంతో వేసిండు అనుకోవచ్చు. ఎందుకంటే బీజేపీ చెప్పిన ఇంత పెద్ద మాటని దొంగలు పోయి గజ దొంగలు వచ్చిర్రు అంటే ఇప్పుడు ఉన్నోళ్ళు కూడా గజ దొంగలు అని చెప్పడానికి ప్రయత్నం చేస్తే ఆ వార్తను ఇంత పెద్దగా వేయడానికి గల కారణం ఇది teenmar mallanna వార్త. ఆల్మోస్ట్ కాంగ్రెస్ కి సపోర్టెడ్ అని అందరికీ తెలుసు. అయినా గజ దొంగలు వచ్చిర్రని చెప్పినా దీన్ని రాసిండు అంటే teenmar mallanna కొంత అసంతృప్తితో ఉన్నట్టు బయటకు వార్తలు వస్తా ఉన్నాయి. ఎందుకో చెప్తా, కారణం చెప్తా నేను. ఆయన పార్టీ కోసం కష్టపడ్డాడు, కో కన్వీనర్ గా ప్రచార కమిటీకి ఇచ్చిండ్రు. కానీ ఆయన పార్టీ కరెక్ట్గా వాడుకుంటలేదనే భావనలో ఉన్నాడు. ఒకటి టికెట్ ఇస్తా అని చెప్పారు ఫస్ట్. ఇగో ఆయన యాక్చువల్గా ఏమడిగిందంటే మేడ్చల్ టికెట్ అడిగింది. మేడ్చల్ల నేను పోటీ చేస్తా, మేడ్చల్ల నేను మల్లారెడ్డిని ఢీకొంటా అని చెప్పి అడిగిండు, ఇయ్యలేదు. ఇది తీసుకుపోయి ఇబ్రహీంపట్నం అని వాళ్ళు చెప్పారు. ప్రయత్నం చేసుకుంటే ఇబ్రహీంపట్నంలో ఇద్దాం తీ అని వాళ్ళు అన్నారు. ఇది రాకపోతే కామారెడ్డిలో చేస్తా అని చెప్పిండు. మళ్ళా ఎన్ని మారినాయి తెలుసా ఇవి? కామారెడ్డికి వెళ్ళి మళ్ళా సిరిసిల్ల అయినా చెయ్యు అని అడిగారు. అసలు పొత్తు అసలు ఆయనకు టికెట్ ఇస్తారా లేదా అనే డౌట్ కాడికెళ్ళి ఇయ్యరు అనేది కన్ఫర్మ్ అయిపోయింది. ఇప్పుడు మొన్న ఎలక్షన్లో అప్పటిదాకా ఎన్నిసార్లు మార్చిర్రు, ఇక్కడ అక్కడ అక్కడ ఇక్కడ వార్తలు వచ్చినాయి. ఇవేమి వాళ్ళు ఇస్తా అన్నారా, వీళ్ళు చెప్పిరా, వీళ్ళు అడిగిర్రా, ప్లేస్ అడిగిరా అని కాదు, కానీ వార్తలు వచ్చినాయి. ఇక్కడ ఇస్తారట, ఈయనకి ఇక్కడ ఇష్టం ఉండే ఆయనకు అక్కడ ఇస్తామన్నారు, ఇక్కడ ఇష్టం ఉంటే అక్కడ అన్నారు అని చెప్పి ఇట్లా కన్ఫ్యూజ్ చేసి చివరికి టికెట్ వేయలే, మొండి చేయి. వీడికెళ్ళి భువనగిరి ఎంపీ టికెట్ అప్లై చేసుకోండు, భువనగిరి గాంధీ భవన్ లో అప్లై చేసుకుని మనం చూసినాం. భువనగిరి అన్న టికెట్ ఇచ్చిర్రా అంటే లాస్ట్ కు చామల కిరణ్ కుమార్ రెడ్డికి ఇచ్చింది టికెట్ కాంగ్రెస్. ఇక్కడ ఇచ్చి ఇప్పుడేమంటున్నారు, ఏ కాదు కాదు కరీంనగర్ ఇస్తారట అంటున్నారు. కరీంనగర్ ఇంకా పెండింగ్ ఉంది కాబట్టి కరీంనగర్ ఇస్తారట అంటుండు. అది బండి సంజయ్ మీదనే మళ్ళా. ఆ బండి సంజయ్ ఎవరు? మళ్ళా మున్నూరు కాపు సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తి. ఈ రాజకీయాలు ఎట్లుంటాయంటే ఇటు ఇయ్యా అని చెప్పకుండా ఇచ్చి ఎవరి మీద పెడతారంటే బండి సంజయ్ మీద పెట్టి ఒక మున్నూరు కాపు బిడ్డని ఇంకో మున్నూరు కాపు బిడ్డ పైనే పోరాటం చేయమని చెప్పి పోటీకి దించి వాళ్ళల్లో వాళ్ళకి అన్యాయం చేసుకోవడానికి చేస్తున్న ప్రయత్నం. ఆయనకు పోటీ చేయడానికి మెచ్చుతలా, ఒప్పుతలా? అసలు ఫస్ట్ కరెక్ట్ అవుతుంది అది? వాళ్ళ సామాజిక వర్గం మీద ప్రేమ ఉండి వాళ్ళ మీటింగ్లకు అటెండ్ అయ్యి అక్కడ మనం ఎప్పుడైనా సరే మన వాళ్ళకి ఓటేసుకోవాలి, మన వాళ్ళని మనం చూసుకోవాలని చెప్పి ఒక ఉద్యమకారుడో లేకపోతే సరే ఆ సామాజిక సంఘ కార్యకర్తనో లేకపోతే ఆయన నాయకుడు అట్లా చేయడు కదా. బయట అన్ని మాటలు చెప్పి మళ్ళీ అక్కడ పోయి పోటీ చేసి ఆయనకే ఇబ్బందులు తీసుకొచ్చే పరిస్థితి లేడు కదా. తెస్తాడు, తేవాలి, తెప్పియాలి, లేదంటే ఆయన నుంచి పోటీని విరమింపు చేసుకోవాలి. నేను చెయ్యా అని చెప్పి తప్పుకోవాలి. ఇప్పుడు అయిపోయినాయి. నేనేమంటున్నా అంటే ఎంపీ ఎలక్షన్ అయిపోయాయి, ఒక చిన్న లెక్క. ఎమ్మెల్యే ఎలక్షన్స్ అయిపోయినాయి. ఎంపీ ఎలక్షన్స్ కి ఆల్మోస్ట్ నోటిఫికేషన్ వచ్చి దగ్గరకు వచ్చేసింది. ఎమ్మెల్సీలు మొన్న వస్తే ఇయ్యలేరు, భవిష్యత్తులో మళ్ళీ ఎమ్మెల్సీలు ఉంటాయి, పట్టభద్రులు ఎమ్మెల్సీలు ఏవో అవో ఉంటాయి. ఇవి ఇస్తారా అనేది పెద్ద ప్రశ్న. రెండు సార్లు పోటీ చేసే అవకాశం ఉన్న చోట ఇవ్వకుండా ఇక ఎమ్మెల్సీకి మళ్ళీ కష్టపడమని తనలాడమని పంపిస్తే మరి ఆ రోజన్నా ఆయనకి అది వస్తుందా రాదా? మరి ఇంతమందిని గెలిపించినని చెప్తారు కదా, మరి గెలిపించిన వ్యక్తికి అవకాశం ఇస్తారా లేదా అంటే ఏహే ఆయనకంత సీన్ లేదు, ఆయన మంచిగా వాడుకుంటుంది పార్టీ అని చెప్పి అంటా ఉన్నారు. ఇక అది నిన్న పోయిన మీటింగ్లో మాట్లాడినప్పుడు అదంతా చూసినాం మనము. ఓడిపోయిన వ్యక్తి మధుయాష్కి ప్రచార కమిటీకి చైర్మన్ అయితే టికెట్ రాని వ్యక్తి కో కన్వీనర్ ఉన్నాడు. అంతే సింపుల్ గా మాట్లాడుకుంటారు. ఏంటంటే వీళ్ళకి ప్రభుత్వంలో అంత మంచి పేరేం లేదు, వీళ్ళకంత సీనేం లేదు, కష్టమే అని చెప్పి బయట అనుకుంటున్నారు. మరి దీని ఇది కాదు, ఇది ఖచ్చితంగా వాళ్ళకి అవకాశాలు వస్తాయి అని చెప్పి అన్నప్పుడు మధుయాష్కి తీన్మార్ మల్లన్నకి ఏదైనా ఛాన్స్ వస్తేనే, ప్రచార కమిటీ చైర్మన్ కి కో కన్వీనర్కి వస్తేనే నమ్మకం ఏర్పడుతుంది, లేకపోతే వీళ్ళని మంచిగా వాడుకుంది పార్టీ అని పేరు వస్తుంది.
అందుకే ఆ అసంతృప్తితోనే కొంచెం మళ్ళా కాంగ్రెస్ మీద మాట్లాడుతున్నట్టుగా, అంటే బీజేపీ కానీ ఇంకెవరైనా సరే కాంగ్రెస్ మీద వ్యతిరేకంగా మాట్లాడే మాటల్ని ఈ పత్రికలో కొంచెం హైలైట్ చేసినట్టుగా ఉందని అసంతృప్తికి సంబంధించిన ఇంటర్నల్ అంశం చెప్తున్నాను.